ఒకప్పుడు గోదావరి తీరంలో ఉన్న ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు జీవించేవాడు. అతడు బడుగు రైతు, కొద్దిపాటి భూమి, రెండు గేదెలు, కష్టమే తన ధనం. ప్రతిరోజూ తెల్లవారుతూనే పొలం పనులకు బయలుదేరేవాడు. ఒక్కరోజు వాన కురవక పొలం పొడిబారిపోయింది. అయినా ఆశను కోల్పోకుండా రామయ్య నేలని తడిపేందుకు బావిని తవ్వడం మొదలుపెట్టాడు. తవ్వుతున్నప్పుడు ఒక్కసారిగా తవ్విన మట్టిలోంచి ఒక చిన్న బంగారు గింజ బయటపడింది. అది ఉదయ సూర్యకాంతిలో మెరిసిపోతూ అతని కళ్లకు నమ్మలేని కలలా కనిపించింది. రామయ్య ఆశ్చర్యపోయాడు. బంగారం! ఇది మన జీవితాన్ని మార్చేస్తుంది. మా పిల్లల చదువు, మా అప్పులు, నా భార్యకో మంచి చీర కూడా తెచ్చేయొచ్చు అని తన మనసులో అనుకున్నాడు. కాని ఆ గింజ చూసి రామయ్య మౌనంగా కొంతసేపు ఆలోచించాడు. ఈ బంగారం నాది కాదు. నేనేదో వేరే యజమానుని భూమిలో పడిపోయినట్టు తవ్వాను. ఇది దేవునిచే ఇచ్చిన పరీక్ష కావచ్చు అన్నాడు. రాత్రి తన ఇంటికి వచ్చి భార్య లక్ష్మీకి అన్నాడు. ఈ బంగారు గింజను గ్రామపు పెద్దవారి దగ్గరకు తీసుకెళ్ళాలి. ఇది మనది కాదు. భార్యకు ఆశ్చర్యంగా అనిపించింది. ఇది మన దారి మార్చే అవకాశం అని చెప్పింది. కాని రామయ్య చెప్పాడు. ధనం నాకవసరం. కాని ధర్మం అంతకన్నా ఎక్కువ. మనసు నిద్రపోయే ధనం వద్దు. రెండో రోజు గ్రామ పెద్దలు గుమిగూడగా రామయ్య తన కథను వారికి వివరించాడు. వారంతా అవాక్కయ్యారు. కొన్ని రోజులకే ఇది జిల్లా అధికారుల దృష్టికి చేరింది. వారు విచారించి ఆ భూమి ప్రభుత్వానికి చెందినదని తేల్చారు. రామయ్య ధర్మబద్ధంగా ఇచ్చిన సమాచారం వల్ల అక్కడ ప్రభుత్వ పథకంలో కొత్త బావి నిర్మించబడింది. అది మొత్తం గ్రామానికి నీరు ఇచ్చింది. ఆ అధికారులే అతని నిజాయితీ చూసి ప్రత్యేకంగా రామయ్య కుటుంబానికి రైతు పింఛన్, రెండు గేదెలకు పోషణ మద్దతు, అతని పిల్లల చదువు కోసం స్కాలర్షిప్ మంజూరు చేశారు. ఆ రోజు నుంచి గ్రామంలో ఎవరికైనా సత్యం, ధర్మం గురించిన సందేహం వచ్చినప్పుడు ఒకే మాట: రామయ్యలా జీవించు. నీతి మోరల్: ధనాన్ని మించినది ధర్మం. సత్యం, నిజాయితీ ఎప్పుడూ గెలుస్తుంది.
మీకు వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.